ఆ శాఖను ఇబ్బంది పెట్టాడు అన్న విషయాన్ని కూడా మీ ద్వారా కొన్ని విషయాలు నేను మంత్రి గారికి తెలియజేస్తున్నాను అధ్యక్ష. ముఖ్యంగా అధ్యక్ష, మద్యం తయారు చేసే కంపెనీల దగ్గర నుంచి బిల్లులు లేకుండా డైరెక్ట్గా కొన్ని వందల లారీలు డైరెక్ట్గా షాపులకి వచ్చింది వాస్తవమా కాదా అధ్యక్ష? దాన్ని వివరంగా తెలియపరచాలి అధ్యక్ష. అలాగే మద్యం రవాణా చేసే కంపెనీలు ట్రాన్స్పోర్ట్ అప్పుడు 18 రూపీస్ ఉండేది అధ్యక్ష. ఒకేసారి 36 రూపీస్ చేశారు అధ్యక్ష. వాళ్ళ దగ్గర నుంచి కూడా అధ్యక్ష నెలకి మంత్లీ వైజు ఎంత అమౌంట్ తీసుకుని ఉందని కూడా ఎంక్వైరీ చేయాలని చెప్పేసి మీ ద్వారా అడుగుతున్నాను అధ్యక్ష. అలాగే అధ్యక్ష, ఉదయం 9 గంటల అంటే షాప్ తీసిన దగ్గర నుంచి నైట్ 9 గంటల వరకు కూడా ఏదైతే కలెక్షన్ ఉంటుందో అధ్యక్ష, ఆ కలెక్షన్ అంతా కూడా బ్యాంక్ వాళ్ళు తీసుకునేవాళ్ళు అధ్యక్ష. 9 తర్వాత ఉన్నటువంటి కలెక్షన్ అప్ టు 11, 11:30 వరకు కూడా కొన్ని షాపులు ఉన్నాయి అధ్యక్ష. ఆ షాపుల దగ్గర ఎవరు కలెక్ట్ చేశారన్న విషయాన్ని కూడా స్పష్టంగా తెలియపరచాలి అధ్యక్ష. ఎందుకంటే ఆ టైంలో కొంతమంది కలెక్షన్ బాయ్స్ వచ్చి కలెక్ట్ చేసేవాళ్ళు అధ్యక్ష. ఆ అమౌంట్ ప్రభుత్వానికి వచ్చిందా లేకపోతే వాళ్ళ సొంత జేబుల్లోకి వెళ్ళిన దాని మీద కూడా ఎంక్వైరీ చేయాలని చెప్పేసి మీ ద్వారా అడుగుతున్నాను అధ్యక్ష. లిక్కర్ షాప్స్కి అధ్యక్ష మ్యాన్ పవర్ సప్లై ఉంది అధ్యక్ష. ఆ మ్యాన్ పవర్ సప్లై కూడా ఒకరికి ఇవ్వకుండా ఒక 2-3 విభాగాలుగా తయారు చేసేసి ఆ విభాగాల నుంచి ఒక్కొక్కరి దగ్గర నుంచి మంత్లీ వైజ్ సుమారు ఒక్కొక్కరి దగ్గర నుంచి ఎంత తీసుకున్నారు అన్నది అన్ని ఫిగర్స్ సహా ఉన్నాయి అధ్యక్ష. వాళ్ళని పిలిచి ఒకసారి ఎంక్వైరీ చేస్తే వాళ్ళు ఎంతెంత ఇచ్చారు, అసలు ఎంత అవినీతి జరిగిందన్న విషయం కూడా చాలా స్పష్టంగా వస్తుంది అధ్యక్ష. ఇకపోతే అధ్యక్ష, ఇంకా అన్యాయం ఏంటంటే అక్కడ మద్యం తీసుకొచ్చేటువంటి అట్టపెట్టెలు కూడా వదలలేదు అధ్యక్ష. ఆ అట్టపెట్టెలు కూడా కొంతమందికి అమ్మేసి అక్కడ కూడా అవినీతి జరిగింది అధ్యక్ష. వీటన్నిటి మీద క్షుణ్ణంగా ఎంక్వైరీ చేసి దానికి మూలకారకులైనటువంటి వ్యక్తులు ఉన్నారు అధ్యక్ష. ఆ వ్యక్తులందరి మీద కూడా ఎంక్వైరీ చేయాలి అధ్యక్ష. ఎవరైతే ఇప్పుడు ఈ శాఖల్లో రకరకాలు ఉన్నారో వాళ్ళని అడిగినా కూడా నిజాలు వచ్చేస్తాయి అధ్యక్ష. మ్యాన్ పవర్ సప్లై కానీ లేకపోతే ట్రాన్స్పోర్టర్స్ కానీ వాళ్ళని అడిగినా కూడా పూర్తి వివరాలు ఎంక్వైరీ చేస్తే అన్నీ కూడా బయటకు వస్తాయి అధ్యక్ష. ఈ శాఖలో జరిగిన అవినీతి మొత్తాన్ని బయటకు తీసుకొస్తే ప్రజలకు దీని మీద చాలా అనుమానాలు అధ్యక్ష. ఇవన్నీ కూడా మనం తేల్చాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి దయచేసి మీ ద్వారా మంత్రి గారిని కోరుతుంది, దీని మీద పూర్తి వివరంగా విచారణ జరిపించి దాన్ని చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మీ ద్వారా నేను కోరుతున్నాను.
మినిస్టర్ గారు.
అధ్యక్ష, గౌరవ సభ్యులు వంశీ గారు చాలా ఆవేదనతో మరి ఆనాడు ఆ ప్రభుత్వంలో జరిగినటువంటి విషయాలన్నీ కూడా, ఎందుకంటే ఇది అందరికీ తెలిసిన విషయాలే అధ్యక్ష. ముఖ్యంగా చూస్తే 2019-24 మధ్యకాలంలో అధ్యక్ష, మద్యం తయారీ కంపెనీ ఆర్డర్లన్నీ కూడా వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకి ఆర్డర్లు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అట్లాగే కొన్ని బ్రాండ్లు, కొత్త బ్రాండ్లు కూడా తీసుకొచ్చి దాదాపు 7 కంపెనీకి మాత్రమే ఆనాడు ఆ సప్లై అంతా కూడా రాష్ట్రంలో అన్ని షాప్స్కి సంబంధించి సప్లై అంతా కూడా ఈ 7 కంపెనీ నుంచి మాత్రమే వెళ్ళే పరిస్థితి ఉండేది అధ్యక్ష. దాదాపు 63% పైగా ఆర్డర్లు కొన్ని కంపెనీలకు మాత్రమే కట్టబెట్టడం జరిగింది అధ్యక్ష. అలాగే ప్రతి కేసుకి ఇంత అని చెప్పి వసూలు చేశారని చెప్పి వాళ్ళ మీద ఆరోపణలు వచ్చినాయి అధ్యక్ష. ప్రతి కేసుకి సుమారుగా 200 నుంచి బీర్ అయితే ఒక రేటు, ఐఎంఎఫ్ఎల్ అయితే ఒక రేటు వసూలు చేశారని చెప్పి దాదాపు 2861 కోట్లు ఐఎంఎఫ్ఎల్ మీద, అలాగే బీర్ మీద వచ్చేటప్పటికి దాదాపు 250 కోట్లు, దాదాపు 3113 కోట్లు దీని ద్వారా దోచుకున్నారనేది ప్రాథమికంగా వచ్చినటువంటి కొంత ఇన్ఫర్మేషన్ అధ్యక్ష. అలాగే గతంలో ఐఎంఎఫ్ఎల్ బ్రాండ్స్ అన్నీ కూడా బయట రాష్ట్రాల నుంచి కూడా మనం తీసుకునే పరిస్థితి ఉండేది. కానీ కొన్ని లోకల్ మేడ్ బ్రాండ్స్ని పెట్టేసి మొత్తం కూడా హైజాక్ చేశారు మార్కెట్ మొత్తం కూడా. ఎందుకంటే షాపులు, గవర్నమెంట్ షాప్స్ రన్ చేసిన కూడా వాళ్ళు పెట్టుకున్న వాళ్ళ మనుషులు పెట్టుకున్నటువంటి వాళ్ళతోనే నడుపుకున్నారు. అట్లాగే ప్రతిదీ కూడా వాళ్ళు ఏది చెప్తే ఆ బ్రాండ్లు మాత్రమే అందులో అవైలబుల్ ఉండే విధంగా ఏర్పాటు చేసుకోవడం. అలాగే గతంలో అధ్యక్ష యునైటెడ్ స్పిరిట్స్ అని చెప్పి, పెర్నాడ్ రికార్డ్ అని, అలైడ్ బ్లెండర్స్ అని, జాన్ డిస్టిలరీస్ లాంటి అంతర్జాతీయ మద్యం కంపెనీలు కూడా సప్లై చేసే పరిస్థితి ఉండేది అధ్యక్ష. కానీ కేవలం వీళ్ళు బెదిరించి వాళ్ళు చెప్పినటువంటి ఆ డిస్టిలరీస్ దగ్గర నుంచే తీసుకునే విధంగా భయపెట్టి బలవంతంగా మరి వాటిని కూడా కొన్ని దాదాపు 20 డిస్టిలరీస్ని బలవంతంగా లాక్కున్నారని కూడా మరి ఆరోపణలు కూడా ఉన్నాయి అధ్యక్ష. తర్వాత 26 కొత్త కంపెనీని తీసుకొచ్చి ఆ 26 వాటినే అగ్రభాగాన్ని నిలబెట్టారు అధ్యక్ష. అప్పటి వరకు వాళ్ళకి ఏమీ లేదు. కొత్తగా వచ్చిన కంపెనీలకి ఇచ్చి వాళ్ళతో మరి చేసిన దాంట్లో గ్రేసన్స్ అని, లీలా, జేఆర్ అసోసియేట్, పివి స్పిరిట్స్ ఇవన్నీ కూడా 2020 మేలో వచ్చినాయి అధ్యక్ష.
అట్లాగే ఒక్కసారిగా రేట్లు కూడా, మద్యం రేట్లు కూడా విపరీతంగా పెంచేశారు అధ్యక్ష. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళకి కావాల్సినటువంటి కంపెనీలు చేసుకోవడం కోసం ఈ కార్యక్రమాన్ని కూడా చేయడం జరిగింది. అలాగే ఆఫీసర్ దీనికి సుమారుగా కొన్ని చెప్తున్న ఆర్డర్లు కొన్ని కంపెనీలకి ఎలా ఇచ్చారనే దానికి ఆఫీసర్స్ చాయిస్ అని చెప్పి 2018-19లో 35 లక్షల పైగా కేసులు సరఫరా చేస్తే 2023-24 వచ్చి కేవలం 5 లక్షల కేసులు సరఫరా చేశారు. అంటే కావాలని మార్కెట్ని ఏదైతే వాళ్ళకి కావాల్సినటువంటి బ్రాండ్లు వేసుకోవడం కోసం ఆ కార్యక్రమాలు చేయడం జరిగింది అధ్యక్ష. దీనివల్ల తెలంగాణలో ఆంధ్ర రాష్ట్రానికి పోలిస్తే అధ్యక్ష 2014-19లో వాళ్ళకి మనకు ఉన్నటువంటి వ్యత్యాసం కేవలం 4,186 కోట్లే అధ్యక్ష. కానీ 2019-24 వచ్చేటప్పటికి 42,762 కోట్లు వాళ్ళది పెరిగినాయి. అంటే మన ఆదాయం మొత్తం కూడా ఏదైతే బోర్డర్లో ఉన్నటువంటి జిల్లాలు కానీ అట్లాగే అక్కడ ఉన్నటువంటి విధానాల వల్ల కానీ అక్కడ పెరిగినాయి. ఇక్కడైతే శాంతం పూర్తిగా పడిపోయింది. ఎందుకంటే బీర్ కంపెనీలు అక్కడ అన్ని బ్రాండ్స్ ఉండే అధ్యక్ష. ఇక్కడ కొన్ని లిమిటెడ్ బ్రాండ్స్ని వాళ్ళకి సంబంధించినటువంటి బ్రాండ్స్ పెట్టడం వల్ల వీళ్ళు వేరే దానికి ఏదైతే రేట్లు పెంచడం వల్ల అది కూడా తాగలేక ఇల్సిట్ లిక్కర్కి వెళ్ళిపోవడం, ఇలా జరగడం వల్ల ప్రభుత్వం ఆదాయం పోయింది, ప్రజల ఆరోగ్యం కూడా పోయింది అధ్యక్ష. దానివల్ల మరి మనం చూసాం జంగారెడ్డిగూడెంలో దాదాపు 42 మంది చనిపోయారు అధ్యక్ష. ఏదైతే ఈ మద్యం కొనుక్కోలేక పక్కన ఉన్నటువంటి ఇల్సిట్ లిక్కర్ తీసుకుని 42 మంది చనిపోవడం జరిగింది. ఇలా చాలా చాలా చోట్ల జరిగింది అధ్యక్ష, ఇంకా బయటకు రాలేదు. చాలామంది ఆరోగ్యాలు పోయినాయి, చాలామంది దీంట్లో నాణ్యత కూడా మనం గాలికి వదిలేశారు అధ్యక్ష. గాలికి వదిలేసి కేవలం ఆల్కహాల్ స్ట్రెంత్ ఎంతో చూసుకున్నారు తప్ప ప్రజల ఆరోగ్యం గురించి పట్టించుకోలేదు అధ్యక్ష. ఆ రోజు మరి ఆత్మహత్యలు దాదాపు 2019-22తో పోలిస్తే 100% పెరిగింది అధ్యక్ష. అదేవిధంగా కిడ్నీ సమస్యలు కానీ లివర్ సమస్యలు కానీ పెద్ద ఎత్తున పెరిగిపోయి హాస్పిటల్స్లో మరి దీని మీద మనకి కొన్ని గుంటూరు జీజీహెచ్లో డీ అడిక్షన్ కేంద్రాల్లో చూసే అధ్యక్ష 2019 నాటికి 343 కేసులుంటే 2023 నాటికి 4913 కేసులు. అంటే ఎట్లా ప్రజల యొక్క ఆరోగ్యాలు కానీ దెబ్బతిన్నాయి అనే దానికి ఇదే ఒక నిదర్శనం అధ్యక్ష. అట్లాగే మనం కూటమి ప్రభుత్వం వచ్చాక అధ్యక్ష నాణ్యతకి మీద పరీక్షలు కూడా ఏర్పాటు చేశాం. దాదాపు ఐఎంఎఫ్ఎల్ అయితే 13 రకాలైనటువంటి పరీక్షలు చేస్తున్నాం అధ్యక్ష. విస్కీ కానీ బ్రాందీ కానీ జిన్ కానీ వోడ్కా అయితే 9 రకాల పరీక్షలు చేస్తున్నాం. అలాగే బీర్కి 7 రకాల పరీక్షలు చేస్తున్నాం. ఇలా ప్రతి ఒక్కరు కూడా మనం ఏదైతే అన్నీ కూడా శాంపిల్స్ తెప్పించి ఎక్కడి నుంచి అయితే ప్రొడక్షన్ జరుగుతుందో టోటల్ అన్నీ కూడా డిస్టరీస్లో చేయడం జరుగుతుంది. ఇవన్నీ.